కనుమ శుభాకాంక్షలు నేను ఇక్కడ ఏ గొడవ రాలేదు రాలేదా ఉద్దేశం కాదు నేను ఎప్పుడు హైదరాబాద్ లో కూడా మీరు చూశారు నన్నే ఇంటి బయట కాపడం నన్నే ఇక్కడ నేను అడిగేదల్లా ఒకటే ఇష్యూ ఏంటో నాకు అర్థం కావట్లేదు నా గురించి బ్యాడ్ మాట్లాడినారు బ్యాట్ చేస్తారు అంతా ఓకే అండి నేను నా ఇంటికి వెళ్తానంటే ఇల్లు ట్రస్ట్ అని అంటే అది కోర్టులో ఉంది కోర్టు డిసైడ్ చేయను ఆనరబుల్ కోర్టు డిసైడ్ చేస్తాడు మనం ఫాలో అవుదాం కాకపోతే నేను ఎస్ఏ గారిని సీఏ గారిని అందరినీ రెస్పెక్ట్ చేస్తాను అందరిని గౌరవిస్తాను డిఎస్పీ గారితో కూడా మాట్లాడాను మేము వెళ్ళిపోతాము కాకపోతే ఎందువల్ల అవకాశాలు అర్థం చేసుకున్నాను ఇప్పుడు నేను తాత నాన్నమ్మ సమాధికి వెళ్దాం అనుకుంటున్నాను అండ్ అదొకటే దండం పెట్టుకుని వెళ్ళిపోతే పండగ పూట పెద్దల పండగ ఆ దండం పెట్టుకుని వెళ్ళాలని అండ్ అంటే ఇక్కడ ఏమైపోయిందంటే అంటే చాలా చిన్నపిల్లల బిహేవియర్ స్టార్ట్ అయిపోయింది జనరేటర్లో చక్కెర పోయడం అండ్ హోర్డింగ్స్ ఉంటే ఇక్కడ నాది లోకల్ ఎమ్మెల్యే నాని గారిది సీఎం గారిది అందరు కలిపి మా హోర్డింగ్స్ అన్నీ పెట్టుకుని ఉంటే అన్నీ ఇక్కడ రెండు కిలోమీటర్ రేడియస్లో మొత్తం ఉన్నారు ఈరోజు పొద్దున కూడా డే టైంలో అంత ఫుటేజ్లు ఉన్నాయి మా దగ్గర అవన్నీ మీకే ఇస్తాం దయచేసి మీరు చూడండి అంటే హోర్డింగ్లు కూడా తీసే ఎందుకు అంత లెవెలు నేను తమ్ముడినే కదా నేను కూర్చొని మాట్లాడదామన్నాను నేను తప్పు చేస్తే కూర్చొని పది పెద్దల ముందు కూర్చొని పెట్టి మాట్లాడండి మాట్లాడేదానికి లేదు నాకు మోహన్ చూపించేదానికి సిగ్గుపడతారో భయపడతారో అర్థం కావట్లేదు హోడింగ్లు చంపగలుగుతారు కానీ నా జనాల మనుషుల నుంచి మమ్మల్ని మమ్మల్ని ఎవరు తీలేరు అండ్ ఇది నా ఊరు నా బంధువులు నా పల్లెటూరు నా జనాలు అండ్ ఈ క్యాంపస్ నాకు గౌరవం ఉంది ఇది ఒక్కరు కాంట్రిబ్యూషన్ కాదు ప్రతి ఒక్కరు కష్టపడేము ప్రతి ఒక్కరు కాంట్రిబ్యూట్ చేసాం చిన్నప్పటి నుంచి అండ్ ప్రతిదీ కోర్టులో మేము ప్రజెంట్ చేస్తాం కోర్టు ద్వారా తెలుసుకోండి అంతేగాని కోర్టులో ఉన్నప్పుడు ఇలా ఫోర్స్ చేయడం మా జనాల్ని మా ఫ్యాన్స్ని మా ఫాలోవర్స్ని బెదిరియడం మీరు ఇక్కడికి వస్తే లాఠీ చార్జ్ చేస్తారని బెదిరిస్తూ ఉన్నారు మేము ఇక్కడికి వస్తా సార్ వస్తే లాఠీ చార్జ్ చేస్తాం ఎందుకు లాఠీ చార్జ్ చేస్తారు సార్ నేను మా ఊరికి వెళ్ళినా నా బంధువుని గెలిచిన జల్లిగెట్టుకు పోయినా ఇక్కడికి వచ్చిన నేను సార్ రావచ్చు అంటే రావద్దన్నారు సరే ఓకే తిరుక్కుని పోతున్నాను సార్ నా తాత నాన్న సమాధి దగ్గర పోతాను మీరే పోలీసులు రండి సార్ మీరు నాతో పాటే రండి నేను జస్ట్ రెండు నిమిషాలు సమాధికి దండం పెట్టుకొని ఘాటుకి పోతాను సార్ అని చెప్పాను ఆ పర్మిషన్ తీసుకొని సార్లతో వెళ్తాను అది రానిస్తే ఓకే లేకపోతే ట్రై సొంత నేను ఒక హాస్ నేను ఒక కంపెనీ ఓపెన్ చేసి వల్మరన్ కంపెనీ ఓపెన్ చేసి నేనే అది సార్ అవన్నీ సో నేను అడిగా స్టూడెంట్స్కి ప్రాబ్లం అవుతుంది ఇక్కడ ఉన్న విలేజెస్ ప్రాబ్లం అవుతుంది అందరూ మన వాళ్ళు ఎట్టా వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి కదా మనం కూర్చొని మాట్లాడుతాము ఇబ్బందులు అవుతున్నాయి నాన్న మీ వరకు రావట్లేదు అంటే నాన్నగారి వరకు రీచ్ చేయాల కూడా నేను తీసుకెళ్ళట్లేదు ఒకవేళ అటు వెళ్తున్నానంటే ఆరోపణలు ఇంటి గేట్లు వేసాడో మాకు నాన్నకైతే చెప్పాడో మీ అందరూ కళ్ళుమప్పుడో అండ్ టక్క ఇన్ని సంవత్సరాలు లేని సడన్గా ఇక్కడ ఈరోజు హోర్డింగ్ చూశారు ఎవరెవరితో హోర్డింగ్ చేసుకున్నారో మీరే చూశారు నేను పోయిన తర వచ్చి స్టూడెంట్స్ ఊరు మాట్లాడి వెళ్ళిన తర్వాత పరిగెత్తుకుంటూ వెళ్ళి లొకేషన్ గారికి కలిసారు విష్ణు గారు అండ్ ప్రతి ఒక్కరు అండ్ ఎందుకు ఎందుకు ఆ భయం ఎందుకు నేను ఏం చేస్తాను ఏం లేదు కదా కూర్చొని మాట్లాడేదానికి ఎందుకు ఎనీవేస్ నేను గొడవకు రాలేదు ఇక్కడ ఆపారు కాబట్టి చెప్పాను అందరికీ కనుమ శుభాకాంక్షలు నేను తాతగారి సమాధి నానమ్మ తాతగారి సమాధి అలాగే అక్కడ నా కజిన్ బ్రదర్ ప్రసాద్ అన్న మంచు ప్రసాద్ ఆయన సమాధి కూడా ఉంది అక్కడ నేను జస్ట్ దండం పెట్టుకుని వెళ్తానన్నా అంతకుమించి ఇప్పుడు తాత నానమ్మ సమాధికి దండం పెట్టుకుంటానని చార్జ్ చేస్తే పర్వాలేదు తాతం కోసం తింటాను వేరే ఏం లేదండి నేను ఎప్పుడొచ్చినా వెళ్తాను మా ఊరు నారవర్పల్లి కూడా సో అక్కడికి వెళ్ళిన నా బంధువులు నేను కలుసుకుని వచ్చినాను వాళ్ళని ఈ ఇష్యూలో నేను ఇన్వాల్వ్ చేయలేదు నేను లోకేష్ గారిని కూడా ఎవరిని గారిని కూడా సార్ నాకు ఇలా చేయండి నాకు ఇబ్బంది పెడుతుంది ఎవరిని అడగలేదు ఎందుకంటే ఇది నా నాది నా ఒక్కడి ఇంటికుంటాను సమాధి సార్ తాత నానం పర్మిషన్ మీరు తీసుకుని వెళ్తారా మీ తాత నాకు అదొక ఇల్లు అంటే ఆయన ఉన్నారు నాన్నగారు ఉండి రావద్దన్నారు కాబట్టి ఓకే ఇప్పుడు తాత నాన్న సమాధికి ఇప్పుడు ఎట్టది మీరే చెప్పు నా న్యాయమాన్యాయం అది వెళ్ళకూడదు నా కోర్టు ఆర్డర్ రాలేదన్న సర్టిఫికేట్ రాలేదు ఇప్పుడు నాకు ఆయన జిరాక్స్ కాపీ ఇస్తే తప్ప అది వచ్చింది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ జిరాక్స్ కాపీ ఆయనకి ఇచ్చారో తెలియాలి కదా నేను స్టేషన్కి వెళ్ళి అదే అడుగుతాను సర్టిఫికేట్ అది జిరాక్స్ కాపీ నాకు కోర్టు ఇచ్చింది అలా బయట ఇవ్వకూడదు ఆయన చేతికి ఎవరో లోపల నుంచి ఇచ్చి ఉంటారు కదా నేను అప్పుడు సార్ని అడుగుతాను సార్ ఆ పేరు ఇవ్వండి నీకు ఫైల్ కంప్లైంట్ ఫైల్ ద కంప్లైంట్ సో ఇప్పుడు నేను తాత నాన్నమ్మ గారి సమాధి దగ్గరికి వెళ్తున్నాను దన్నం పెట్టుకొని నేరుగా చంద్రగిరి స్టేషన్ కానీ ఎస్పీ గారి దగ్గరికి కానీ ఎవరు పర్మిషన్ ఇస్తే అపాయింట్మెంట్ ఇస్తే అటుకెళ్ళి కలిసి అఫీషియల్గా లాంచ్ చేసుకొని బయలుదేరుతాను